ఇండియన్ జాగ్రఫీలో భాగంగా ఈరోజు ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ చూద్దాం. ఫస్ట్ చూస్తే ప్రపంచంలో భూభాగంలో అడవుల విస్తీర్ణ శాతం ఎంత? 22%, 33%, 31%, 28%. ఇక్కడ ప్రపంచంలో భూభాగంలో అడవుల విస్తీర్ణ శాతం 31%గా ఉంది. రెండో ప్రశ్న, సామాజిక అడవులు అనే పథకాన్ని ఎన్నవ పంచవర్ష ప్రణాళిక కాలం నుండి ప్రవేశపెట్టడం జరిగింది? ఒకటవ పంచవర్ష ప్రణాళికన, ఐదవదా, ఆరవదా, 10వదా? ఇక్కడ ఐదవ పంచవర్ష ప్రణాళిక సామాజిక అడవులు అనే పథకాన్ని ప్రవేశించడం జరిగింది. నెక్స్ట్ చూస్తే అత్యధిక శాతంలో అడవులను కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్, మిజోరం, హర్యానా, రాజస్థాన్. ఇక్కడ మిజోరంలో అత్యధికంగా అడవులు కలిగినటువంటి రాష్ట్రంగా చెప్పవచ్చు. నెక్స్ట్ చూస్తే మాడ అడవులు ఈ క్రింది ప్రాంతంలో పెరుగుతాయి. మాడ అడవులు ఏ ప్రాంతంలో పెరుగుతాయంటే వర్షపాతం 120 సెంటీమీటర్ కంటే ఎక్కువ, 120 సెంటీమీటర్ కంటే తక్కువ, చిత్తడి నేలలు, పర్వత ప్రాంతాలు. మాడ అడవులు చిత్తడి నేలల్లో పెరుగుతాయి. నెక్స్ట్ చూస్తే భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో విస్తరించున్న అడవులు ఆకురాల్చు అడవులు, సతత హరిత అడవులు, మాడ అడవులు, చిట్ట అడవులు. ఆకురాల్చు అడవులు భారతదేశంలో అత్యధికంగా విస్తరించున్నటువంటి అడవులు. నెక్స్ట్, ఏ రాష్ట్రంలో ఉన్న టైడల్ అడవులను సుందర్బన్స్ లేదా సుందర వనములు అని పిలుస్తారు? మధ్యప్రదేశ్, గుజరాత్, అండమాన్ నికోబార్, పశ్చిమ బంగ్. పశ్చిమ బంగ్లో ఉన్నటువంటి టైడల్ అడవులను సుందర్బన్స్ లేదా సుందర వనములు అని పిలుస్తారు. నెక్స్ట్, సుందరి వృక్షాలు క్రింది అడవుల్లో విస్తరించి ఉంటాయి. సతత హరిత అరణ్యంలోన శృంగాకారపు వృక్షాలు, మాడ అడవులు, ఆకురాల్చు అడవులు. సుందరి వృక్షాలు మాడ అడవుల్లో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్, అగ్గిపుల్లల తయారీలో ఉపయోగించే చెట్టు కలప mahal, pine, sal, silver fir. Silver fir అనే కలప అగ్గిపుల్లల తయారీలో ఉపయోగించడం జరిగింది. అండ్ నెక్స్ట్, భారతీయ వన్యప్రాణి సంరక్షణ బోర్డుకు అధ్యక్షత వహించువారు ఎవరు? రాష్ట్రపతి, కేంద్ర అటవీశాఖ మంత్రి, కేంద్ర అటవీశాఖ కార్యదర్శి, ప్రధానమంత్రి. ఇక్కడ భారతీయ వన్యప్రాణి సంరక్షణ బోర్డుకు ప్రధానమంత్రి అధ్యక్షత వహిస్తారు. ఎవరు? ప్రధానమంత్రి. నెక్స్ట్ చూస్తే కింది వాటిని జతపరచడం. ఇక్కడ కొన్ని చట్టాలు ఇచ్చిర్రు, ఇక్కడ సంవత్సరాలు ఇచ్చిర్రు, జతపరచడం. భారతదేశ అటవీ చట్టం, భారతదేశ వన్యప్రాణి సంరక్షణ చట్టం, అటవీ సంరక్షణ చట్టం, అటవీ పక్షుల జంతువుల పరిరక్షణ చట్టం, ఇవన్నీ కూడా జతపరచాలి. భారతదేశ అటవీ చట్టం 1927 కరెక్టే. అండ్ భారతదేశ వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 కరెక్ట్ అండి. అటవీ సంరక్షణ చట్టం 1980 కరెక్ట్. అటవీ పక్షుల జంతువుల పరిరక్షణ చట్టం 1912 ఇది కూడా కరెక్టే. అంటే A1, B2, C3.
A1, B2, C3. ఇది ఆన్సర్ వచ్చేసి సి. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇదివరకు ఇందులో నుంచి ఏ ఒకటైనా అడగచ్చు. కర్పూర తైలంను ఏ రకం చెట్ల నుండి తయారు చేస్తారు? సాల్, ఎర్రచందనం, సిల్వర్ ఫర్, ఫైన్. ఫైన్ నుంచి కర్పూర తైలంను తయారు చేస్తారు. అండ్ నెక్స్ట్ చూస్తే భారతదేశంలో జంతు సంపదలో అత్యధిక జంతువులు క్రింది వర్గానికి చెందినవి. పక్షులు, అకశేరుకాలు, క్షీరదాలు, ఆర్థోపోడా. ఇక్కడ భారతదేశంలో అత్యధిక జంతువులు ఆర్థోపోడా వర్గానికి చెందిన, అంటే కీళ్ళు కలిగి ఉంటాయి చూడండి, కీటకాలు లాంటివి, తేలు, ఆ కీళ్ళు ఉన్నటువంటి అన్ని కీటకాలన్నీ భారతదేశంలో అత్యధిక జంతువుగా పరిగణించడం జరిగింది. నెక్స్ట్ సాల్ మరియు దేవదారు చెట్ల కొయ్యలను ఈ క్రింది వాటిని తయారీకి ఉపయోగిస్తారు. అగ్గిపుల్లలు తయారు చేయడానికి, అజీర్ణ వ్యాధులకు ఉపయోగపడే కత్త తయారీ, రైల్వే స్వీపర్ల తయారీకి, ప్యాకింగ్ డబ్బా తయారీకి. ఇక్కడ రైల్వే స్వీపర్ల తయారీకి ఉపయోగించేదే సాల్ మరియు దేవదారు చెట్ల కొయ్యలను ఉపయోగించడం జరిగింది. తేయాకు పెట్టెను తయారు చేయడానికి ఏ చెట్టు యొక్క కలపను వాడతారు? సాల్, దేవదారు, చిరీఫ్, మహల్. ఇక్కడ చిరీస్ యొక్క తేయాకు పెట్టెను తయారు చేయడానికి ఉపయోగించే కలప ఏది? సిరీస్. నెక్స్ట్ యుఎన్ఓలోని సభ్య దేశాల మధ్య కుదిరిన అంతర్జాతీయ ఒప్పందం రామ్సర్ కన్వెన్షన్ దీనికి ఉద్దేశించినది. చిత్తడి భూముల్లో ఉండే జీవజల పరిరక్షణకు, అడవుల సంరక్షణకు, వన్యప్రాణుల సంరక్షణకు, పైవన్నీ. ఇది రామ్సర్ కన్వెన్షన్ అనేది చిత్తడి భూముల్లో ఉండే జీవజాల పరిరక్షణ కోసం ఉద్దేశించి ఏర్పాటు చేసినటువంటిది. ఏ ఆన్సర్ వచ్చేసి ఏ. ఇదండి ముఖ్యమైన జాగ్రఫీలో ఉన్నటువంటి ప్రశ్నలు. ఈ బిట్ బ్యాక్ చాలా ఇంపార్టెంట్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.